అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రయ్య నమః. hanuman భక్తులందరూ ఆయన ప్రసన్నం చేసుకునేందుకు చదివే మంత్రాలు hanuman చాలీసాకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. hanuman చాలీసాను చదవడం వల్ల ఆయన మెప్పించి ఆయన ఆశీస్సులు పొందవచ్చని భక్తులు కోరుకుంటారు. అలాగే శని ప్రభావం ఉన్నవారు hanuman చాలీసాను చదవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఈ క్రమంలోనే ఆ చాలీసాలోని ప్రతి శ్లోకానికి కూడా ఒక అర్థం ఉంటుంది. ఇక hanuman చాలీసాను చాలామంది రోజుకు 2 సార్లు ఉదయం సాయంత్రం చదువుతారు. అయితే hanuman చాలీసాకు ఎంత శక్తి ఉందో తెలియచెప్పే 6 కారణాలను ఇప్పుడు తెలుసుకుందాము. hanuman చాలీసాను 15వ శతాబ్దానికి చెందిన కవి సన్యాసి గోస్వామి తులసీదాస్ రచించారు. క్రీస్తు శకం 1560వ సంవత్సరంలో అప్పటి మొఘల్ చక్రవర్తి జలాలుద్దీన్ మొహమ్మద్ akbhar తులసీదాసును కారాగారంలో బంధించాడు. ఈ క్రమంలో ఓవైపు తులసీదాస్ కారాగారంలో ఉంటూనే మరోవైపు hanuman చాలీసాను రచించారు. దీంతో hanuman స్వయంగా ఆశీర్వదిస్తాడని ఆయన నమ్మకం. ఇక తులసీదాస్ రామునికి కూడా గొప్ప భక్తుడు. కారాగారంలో ఉన్న 40 రోజుల్లో తులసీదాస్ hanuman chalisa రచనను పూర్తి చేశారు. అప్పుడు అతనికి 63 సంవత్సరాలు. hanuman చాలీసాను రాయడానికి ముందు తులసీదాసును akbhar తన సభలో ప్రవేశపెట్టి ఏదైనా ఒక అద్భుతం చేసి చూపమన్నాడు. అందుకు తులసీదాస్ తనకేమీ అద్భుతాలు తెలియవని, తనకు తెలిసింది శ్రీరాముని స్మరణ ఒకటేనని చెబుతారు. అందుకు కోపగించుకున్న akbhar తులసీదాసును ఫతేపూర్ సిక్రీ కారాగారంలో పడేస్తాడు. అక్కడి 40 రోజులు తులసీదాస్ hanuman చాలీసాను రాయడం పూర్తి చేస్తారు. ఇక చివరి రోజైన 40వ రోజున పెద్ద పెద్ద రాక్షస ఆకారంలో అనేక కోతులు ఫతేపూర్ సిక్రీకి వచ్చి నానా బీభత్సం సృష్టిస్తాయి. akbhar ఇంట్లోనూ కూడా అవి చొరబడి బీభత్సం సృష్టిస్తాయి. దీంతో రాజ ఉద్యోగులు అదంతా శ్రీరాముడి శక్తి అని అక్బర్కు చెబుతారు. దీంతో akbhar Tulsidas కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుతాడు. hanuman chalisa వల్ల సూర్యునికి భూమికి మధ్య ఉన్న దూరం ఖచ్చితంగా తెలుస్తుందట. దీన్ని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. hanuman చాలీసాను 15వ శతాబ్దంలో తులసీదాస్ అవధి అనే భాషలో రాశాడు. దాన్ని క్షుణ్ణంగా చదివిన వారు ఈ మాట చెప్పారు. సూర్యునికి భూమికి మధ్య ఎంత దూరం ఉందో దాన్ని hanuman చాలీసాలో గూఢార్థంలో పొందుపరిచారట. hanuman chalisa మొత్తం 45 పద్యాలు ఉంటాయి. 2 దోహాలు, 40 చౌపాయిలు ఉంటాయి. చివర్లో ఒక దోహా ఉంటుంది. మొదటి దోహాలో శ్రీ అనే అక్షరం ఉంటుంది. ఇది సీతను సూచిస్తుంది. ఇక్కడ సీత హనుమానుకు గురువు అని చెప్పబడింది. అలాగే మొదటి 10 చౌపాయిలలో hanuman ధైర్యం, జ్ఞానం, ఇతర అంశాల గురించి చెప్పారు. 11 నుంచి 20 చౌపాయిలలో హనుమంతుడు రాముడు, సీత, లక్ష్మణుడికి చేసే సేవలను వివరించారు. 21వ చౌపాయిలలో తులసీదాస్ రాముని కృప కోరుతాడు.
చివర్లో హనుమంతుని ప్రార్థిస్తాడు. అలాగే రాముడు, సీత, లక్ష్మణులను తనకు ఆశీస్సులు అందించాలని కోరుతాడు. జో సైట్ బార్ పట్ కర్ కోయి చోతహీ బంది మహసుఖ హోయి జో యహే పడే hanuman chalisa హోయి సిద్ధి సాకే గోరీసా. పైన ఇచ్చింది hanuman chalisaలోని ఒక పద్యం. ఇందులో మొదటి లైన్ అర్థం ఏమిటంటే hanuman chalisa చదివేవారికి ఆయన అనుగ్రహం లభిస్తుంది అని. ఇక రెండో లైన్ అర్థం ఏమిటంటే hanuman chalisa చదివేవారికి శివుని కరుణ అందుతుందని. అలాగే అనారోగ్యాలు పోవాలన్నా hanuman chalisa చదవాలని అందులో రాసి ఉంది. హనుమంతుడు గొప్ప శక్తి, అమితమైన బలానికి నిదర్శనం. ఆయన్ను స్మరించుకుంటే ఆయనలో ఉన్న శక్తి మనలోకి ప్రసారం అవుతుందట. అది మనకు ఎంతో మానసిక శక్తిని, ధైర్యాన్ని అందిస్తుంది. అలాగే తులసీదాసు సూచించిన ప్రకారం ఎవరైతే శ్రీరాముని సేవలో నిత్యం తరిస్తారో వారిని హనుమంతుడు ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడట. అందుకే పెద్దలు అంటూ ఉంటారు పిల్లలకి hanuman chalisa నేర్పించాలని. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీలుంటే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.